ఈ వీడియో చూడడానికి వచ్చిన వెంటనే దీని మీద లైక్ కొట్టండి ఒక కామెంట్ అని చేయండి ఎందుకంటే నేను మాట్లాడుతున్న మాటలట యూట్యూబ్ గైడ్ లైన్స్కి వ్యతిరేకంగా ఉన్నాయని చెప్పి ఈ వైసీపీ వాళ్ళు రిపోర్ట్లు కొడతానట వాళ్ళకి ఆ యూట్యూబ్ వాడికి ఏమో నా తెలుగు భాష అర్థం కాదు నిజంగానే ఇది మీసాలు గడ్డాలు చూసి నిజంగా ఏమైనా అలాంటి పనులు చేస్తానని అనుకుంటున్నారేంటో మన వీడియోని ఎవరికి రీచ్ అవ్వనివ్వకుండా ఆయన ఏమో ఆపేస్తున్నాడు సో ఈ వీడియోలో నేను మాట్లాడేది మంచిదే అని వాళ్ళకి అర్థం అవ్వాలంటే దీని మీద ఎక్కువ లైక్స్ ఉండాలట కాబట్టి లైక్ చేయండి ఎలానా గొట్టకారిన గొంతులో బేస్ తగ్గిందేదండి ఎలక్షన్ దగ్గరికి వచ్చేటప్పటికి టీడీపీ జనసేన పొత్తు జనాలు ఏమో ప్రపంచం అయిపోవటం వైసీపీ మొత్తం ఖాళీ అయిపోవటం అలాగే దాదాపు ఎనభై మంది రెడీగా ఉన్నారట ఎమ్మెల్యేలు చేయడానికి ఎందుకంటే ఆయన స్ట్రాటజీ భరించలేక కాబట్టి మనోడు గొంతులో కూడా కాస్త అంత బేస్ తగ్గింది ఎప్పుడైతే మనోడు ఎలా మాట్లాడాడో గట్టికి ఇస్తారటండి మళ్ళీని బూతులు చూసే నిన్ను మెయింటైన్ చేస్తున్నాం పార్టీలో తక్కువలో నువ్వు కూడా డీసెంట్గా మాట్లాడితే ఎలా కుదురుతుంది మరి అని గట్టికి చేరాడు అన్నకి మళ్ళీ బూత్ పురాణం మొదలెట్టాడు బూతు పురాణం మొదలెట్టి మళ్ళీ తిట్టాడు ఎందుకంటే ఇతను బూతులు తిట్టకపోతే ఇతనికి గుడివాళ్ళ సీట్ లేదు మళ్ళీ అయితే ఈ భయంలో ఎప్పుడైతే మనోడికి గట్టి వార్నింగ్ వచ్చిందో వెంటనే మళ్ళీ ప్లేట్ మార్చాడు బేస్ పెంచి మళ్ళీ ఇది చెప్పాలని ట్రై చేసాడు అన్న గుట్కన్నా నీకు చాలా విషయాలు తెలియవు కదా మీ తమ్ముడుగా నీకు ఈ విషయంలో చిన్న క్లారిటీ ఇస్తానన్న కాస్త బుర్రబెట్టు ఆలోచించు తిట్టారట అన్ను చాలా గట్టిగా ఎడరా నువ్వు అంత టీచర్ని మాట్లాడు బొక్కలో నీ వేగంలో టాలెంట్ ఆ బూతులు తిట్టడమే నువ్వు ఆ బూతులు తిట్టుకున్నావు నువ్వేమో చంద్రబాబు నాయుడు గారు నువ్వు ప్రశాంత్ కిషోర్ గారు అంటే దొబ్తుంది అనుకుంటున్నావా మెడబట్టి ఆదలకి ఏంటి అతను అన్నారట అందుకని మళ్ళీ మనం మళ్ళీ మామూలు భాషలకు వచ్చాడు పాప అర్థం చేసుకుందాం అండి అర్జీల అప్పులపాలైపోయి పాలైపోయి జగన్ రెడ్డి ఇస్తాన డబ్బుల కోసం సినిమా అయితే తీశాడో అతని నిస్సాహిత అది ఇతన నిస్సాహిత ఏంటంటే తన బూతులు తిట్టకపోతే ఆ రోజు ఇతను రాజకీయ సమాధి అయిపోయినట్టే ఏ రోజైతే కొడాల నాని బూతులు మాట్లాడటం మానేశాడో ఆ రోజు వైసీపీలో ఉన్న రాజకీయ చరిత్ర సమాధి వెనకాడు పడిపోద్ది కాబట్టి మళ్ళీ మనోడు వచ్చేదో మాట్లాడుతున్నాడు రే గుట్కాన్న నీ బుర్రకి అది ఎవడో ఏదో చెప్తాడు గుట్కా నువ్వు నాలుగు గుట్కా ప్యాకెట్లు వేసుకుని వెళ్ళి మాట్లాడి అంటాడు నువ్వు వచ్చి ఇలా మాట్లాడకూడదా ఎందుకంటే ఓ పార్టీ అధ్యక్షుడు ఆ నియోజకవర్గం నుంచి నియోజకవర్గానికి మారడానికి ఆ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలని ఇక్కడి నుంచి అక్కడ తోసేయడానికి చాలా తేడా ఉందిరా బాబు ఇప్పుడు నేను అక్కకే నా ఆగలోకానికి ఉన్నంత తేడా ఉంది ఇప్పుడు వైసీపీ ఉందిరా అబ్బాయి వైసీపీలో జగన్మోహన్ రెడ్డి నిర్ణయాల వల్ల కదా మొత్తం పార్టీల సంక్రాంతి ఉంది మొత్తం అయిపోయింది అయితే ఈ టైంలో జగన్మోహన్ రెడ్డి లేదులే నేను పులివెందుల నుంచి పోటీ చేయను పులివెందుల నుంచి ఒక మా గుట్టగానే పులివెందుల నుంచి పోటీ పెడతాను లేదా పులివెందులో బీసీకి సీట్ ఇస్తాను ఒక ఎస్సీకి ఒక ముస్లింకి సీట్ ఇస్తాను నేను ఈ రాష్ట్రంలో ఎక్కడైనా పోటీ చేస్తానని ఏ వైజాగ్ వచ్చో కాకినాడ వచ్చో రాజమండ్రి వచ్చో లేకపోతే ఏలూరు వచ్చో పోటీ చేసేవాడుకోరా బ సూపర్ రా జగన్ రెడ్డి రాష్ట్రంలో ఎక్కడి నుంచి అయినా పోటీ చేస్తాడు రా సభాషురా పార్టీ అధ్యక్షుడు అంటారా అది వదిలేసి అతను మాత్రం పులివెందులోని కదలకుండా నేను పులివెందులు పులి అంటాడు పులివెందుల నుంచి కదలడు కదలకుండా నీలాంటి వాళ్ళని లేకపోతే ఇంకొక ఆర్కే లాంటి వాళ్ళని లేదా విడుదల రజనీ లాంటి వాళ్ళని ఇలాంటి వాళ్ళని గెలిచిన నియోజకవర్గాలు వదిలేసి పక్కన నియోజకవర్గాలు దోసేయటమేటరా దాన్ని ట్రాన్స్ఫర్లు అంటారు అంతేగాను పార్టీ అధ్యక్షుడిగా నా నిర్ణయం ఎక్కడి నుంచి చేస్తాను లేదా అక్కడికి వెళ్ళి చేస్తాను అది మగోర్తను రా ఇప్పుడు నిజంగా నువ్వు అన్నట్టు జగనన్న అంత మగోడే నీకు అనిపిస్తే జగనన్న మారమను నియోజకవర్గం జగనన్న మారి ఏదైనా చూపించమను అదేమిట్రా దాని దీన్ని ఇంకా నువ్వు ఆయన దమ్ముగా చంద్రగిరి నుంచి వెళ్ళాడు కుప్పంలో గెలిచాడు ఇప్పుడు దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి అక్కడి నుంచే పోటీ చేస్తాడు ఆయన ఒకవేళ అవసరం అయితే నేను అక్కడి నుంచి కాదు ఇంకో చోటు నుంచి పోటీ చేయమన్నా చేస్తాడు అవసరమైతే ఎందుకంటే ఆల్రెడీ చంద్రగిరి నుంచి కుప్పానికి మారాడు కాబట్టి అది దమ్మది పార్టీ అధ్యక్షుడిగా రాష్ట్రంలో ఎక్కడన్నా నేను గెలుస్తాను అంటాం అంతేగాని గెలిచిన ఎమ్మెల్యేలు వాళ్ళ సొంత నియోజకవర్గాల నుంచి పక్క నియోజకవర్గాలు తెరి పెట్టి దాన్ని ట్రాన్స్ఫర్లు రా బాబు నువ్వు పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలకి పార్టీ అధ్యక్షుడికి ఇద్దరికి ఒకే రూల్ ఎలాగ అప్లై చేస్తావు పార్టీ అధ్యక్షుడు రెండు చోట్ల పోటీ చేయగలటావు నువ్వు నువ్వు రెండు చోట్ల పోటీ చేయగలరా రా బాబు కొట్టుకున్నా ఉండదు కదా అవకాశం కొన్ని రూల్స్ ఉంటాయరా ఏమో నీకు తెలీదు టైర్ ఎలాగ మార్చాలి లారీ కంటే టక్ టక్ మార్చేయగలవు గేర్ బాక్స్లో ఏదైనా కంప్లైంట్ అయితే పడబడ చేసేయగలవు దానికి సంబంధించి వాటర్లు సక్క సక్క చేసేయగలుగుతావు నీ టాలెంట్ నీకు ఉందని కాదంట్లే నిన్ను తీసుకొచ్చి రాజకీయాలు మాట్లాడమంటే మరి ఎలా మాట్లాడాడుగా మరి అలా మాడతారా నేను నీ తప్పేం లేదు ఏం లేదు నీ తప్పు ముప్పై సంవత్సరాల నుంచి అక్కడి నుంచే పోటీ చేస్తున్నాడని చెప్తున్నాడు మళ్ళీ ఒకే చోట ఉన్నాడని చెప్తున్నాడు ముప్పై సంవత్సరాల నుంచి అయితే అన్న జగన్కి కోఆపరేషన్లో నాన్ కోఆపరేషన్ వచ్చి చేస్తున్నాడు అనుకుంటున్నాను గుట్కా అన్న కోఆపరేషన్ ఇచ్చినట్టే ఉంటున్నాడు కానీ జగన్మోహన్ రెడ్డి ఇంకొకటి జగన్మోహన్ రెడ్డి మనుషులను వాడుకుని వదిలేస్తాడు బుర్రలో గుజ్జంతా తినేస్తాడు తినేసిన తర్వాత బయట చూసేస్తాడు అన్నట్టు రాజకీయాలు అలా ఉండకూడదురా మీ పార్టీ వైసీపీ ముక్కుతూ ములుగుతూ ఒక్కసారి నెగ్గింది ఒకే ఒక్కసారి ఆ ఒక్కసారి నెగ్గిన దానికే ఇంతమంది ఎమ్మెల్యేలను వాడుకుని వదిలేసి ఎంపీలను వాడుకుని వదిలేసి ఎనలిస్టులను వాడుకుని వదిలేసి తల్లిని చెల్లిని వాడుకుని ఓ రేడి ఇలా అయితే మిమ్మల్ని వదిలేస్తారు రావు రాష్ట్రంలో ప్రజలందరూ అయ్యా మీరు మీ కుటుంబ సభ్యుల్నే వాడుకుని వదిలేసేవాళ్ళు ఈ రాష్ట్ర ప్రజలను వాడుకుని వదలరా రా ఆ చూస్తున్నారు జనం అందరు చూస్తున్నారు మీ మాటలు నేను పోటీకి అక్కడ మంగళగిరిలో స్కూల్ చదువుకున్నాడా మంగళగిరి ఇది తెలియదు ఆ విషయం కూడా రాష్ట్రంలో ఓటు ఉంటే ఏ అసెంబ్లీ స్థానం నుంచి అన్న పోటీ చేయొచ్చు అనే రూల్ మా గుట్కానికి తెలియదు ఏం చేస్తాం మరి మంగళగిరిలో పుడితేనే మంగళగిరి నుంచి పోటీ చేయాలా అనుకుంటున్నాడు అంతేడు అది నాలెడ్జ్ అంతే మా అన్నదే మనం ఆయన ఏమనుకుంటాం చెప్పండి చూసి జాలి పడ్డాం తప్ప దాన్ని ట్రాన్స్ఫర్ అంటారు రాొట్కన్నా అక్కడి నుంచి పోటీ చేశాడు ఆయన ఆయన కూడా దొమ్ముగా మంగళగిరిలో అప్పటిదాకా తెలుగుదేశం పార్టీ గెలవకపోయినా తెలుగుదేశం పార్టీ అక్కడ చాలా కాలం నుంచి వీక్గా ఉన్నా నేను అదే నియోజకవర్గం నుంచి పోటీ చేసి తెలుగుదేశం పార్టీని గెలిపిందామని ప్రయత్నించాడు చూడు దాన్ని ధైర్యం అంటారు ఇప్పుడు గొట్కన్నా నువ్వు పనిచే గుడివాడు వదిలేసి ఆ పక్కన ఏదో నియోజకవర్గం నుంచో పేడ నుంచో మచిలీపాటి నుంచి పోటీ చేసి చూడరా నువ్వు నువ్వు పోటీ చేసి చూడరా ఇర ఆ హీరోల్లో ఎక్కడన్నా సరే పోటీ చేస్తామని వాళ్ళ దిగుతూ ఉంటే ఉన్న నుంచి నువ్వు కదలో మీ అన్న కదా మీరు గొప్పగా అని లే లేదు పోన్లే నీ తప్పేం లేదులే అదే పోన్లే అంటే తెలీదు హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్లో లేదు అని హైదరాబాద్ అసెంబ్లీ స్థానాల్లో ఆంధ్రప్రదేశ్ దీనిలోకి రావు అనే విషయం అది తెలీదు హైదరాబాద్లో పోటీ చేయొచ్చు కదా లేకపోతే వరంగల్లో చేయొచ్చు కదా లే ఖమ్మంలో చేయొచ్చు కదా అన్నాడు మొబ్బలేదు దొరికారు రా మీరు ఎక్కడి నుంచి వచ్చారా స్వామి ఎందుకో అక్కడ పుట్టాలనుకుంటున్నాడు అక్కడ పుడితేనే అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసే అర్హత ఉంటది అనుకుంటున్నాడు బొమ్మడు ఇప్పుడు ఎవరైనా చెప్పండ్రాడికి వదిలేకండ్ర నలగా ఎవరికైనా చూపించండి రా ఎక్కడ పుడితే అక్కడ పోటీ చేయాలా అప్పుడు వైసీపీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కడ గోళీలు అక్కడే చేశారా పోటీ ఎక్కడ పొట్టుకోసారో అక్కడే చేశారా పోటీ వాళ్ళ పేర్లన్నీ చెప్పడం నాకు ఇష్టం లేదు ఎందుకంటే ఎమ్మెల్యేలు అందరూ మోసపోయి ఉన్నారు మీతోటి ఆ జమ్మల మడులో మరి పులివెందులు పోటీ చేస్తున్నాడు రా జమ్మల మడు పంచాయతీ పోటీ చేయమని అన్నని ఎందుకంటే జమ్మల మొడలు కదా గుల్కెళ్ళాడు ఉంటాడు ఏడ్రా అన్నయ్య ఇలాగా నిన్ను ఎక్కడికో అనుకుంటాను నేను నువ్వు మాత్రం అక్కడికి రావు నువ్వు ఎప్పుడు చూడు ఇంకెక్కడే ఉంటావు మళ్ళీ నోరు వేసుకుని చదువుతాం నువ్వు నీ దగ్గర ఉన్న ఒక క్వాలిటీ ఆ ఐదోళ్ళు చాలు అంగులు ఫోర్ ట్వంటీలు అది ఇది నా కొడకలో తిడతావు చూడు ఆ తిట్లోడి నీకు నీకెందుకురా రాజకీయం నువ్వెందుకు రాజకీయాల గురించి ఆ స్థానాల గురించి ఎమ్మెల్యే సీట్ల గురించి దానికి ఉన్న బోటర్ల గురించి నీకు నీకు ఎందుకురా బాబు నీకు చెప్తున్నాను అందరూ ఎదవైపోతున్నావు ఎలాంటి టాపిక్ నీది కానీ టాపిక్కి వెళ్ళి పెద్ద లారీ గురించి మాట్లాడు లారీ గురించి దాని ఇంజిన్ గురించి దాని పికప్ గురించి దాని మైలేజ్ గురించి చెప్తూ ఉండు చూసిన జనాలు అందరూ ఫ్యాన్స్ అయిపోతారు నీకు అరే నీ ఫీల్డ్ వదిలేసి ఇంకే పక్క ఫీల్డ్లో వెళ్ళాడుతా పోనీ ఏమైనా చదువుకున్నా పుస్తకాలు ఏమైనా తెలుసా అంటే మనం తరగతి కూడా చదవలేదాయా మనకి ఎందుకన్నా అన్నయ్య నేనే నేను నీ తమ్ముడుగా నేను చెప్తున్నాను ఏ జగన్మోహన్ రెడ్డి మాట్లాడు మాట్లాడుకు నువ్వు బూతులు తిడిసి వెళ్ళిపోతుండే అంతే ఏదో సినిమా మధ్యలో అడ్వర్టైజ్మెంట్లు వస్తుంటే చూడు బూత్ అడ్వర్టైజ్మెంట్లు అలా ఒక్కసారి అలా వచ్చి అలా వెళ్ళిపోతుండు మళ్ళీ సీట్ ఇచ్చేస్తాడు నీకు నీ దగ్గర చూసిన క్వాలిటీ బూతులే ఆ బూతులు తిడుతూ ఉండు నీకు ఎప్పుడు సీట్ నీకే ఎక్కడ గుడివాళ్ళలో ఎవడో అడ్డొస్తాడు నేను చూస్తాను రే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను గుట్కన్నా వాళ్ళ ముగ్గురు కూడా అంటే లోకేష్ గారు జాతీయ కార్యదర్శి తెలుగుదేశం పార్టీ ఆయందే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పార్టీ అధ్యక్షులు మనం పార్టీలో బీఫామ్ తెచ్చి పోటీ చేసుకునే స్థాయి మంది ఆ బీఫామ్ తెచ్చుకునే స్థాయి వ్యక్తులకి బీఫామ్ ఇచ్చే వ్యక్తికి కంపేర్ చేయకూడదురా నా గుట్కా వీళ్ళిద్దరికీ వేరే డిఫరెంట్ ఉంటుంది వాళ్ళిద్దరు రూల్సు కంపెనీ చేస్తాడా ఎవడు చెప్పట్లేదు నీకు నిన్ను ఖచ్చితంగా జనం అందరి ముందు యధం చేయడానికి నీకు ఎవడు చెప్పట్లేదు నేను జనం ముందు మేధావిగా నిలబడాలనుకుంటున్నాను కాబట్టి నేను నీకు ఇవన్నీ నేను నేర్పితున్నాను నేర్చుకోరా అన్నయ్యా నేర్చుకో ఇంకా ఏమిటంటే వయసు ఏమీ అయిపోలేదు కదా మహాయితీ ఒక అరవై అరవై ఐదు వచ్చి ఉంటాయి గ్యారంటీ ఇంకా పదిహేను ఇరవై సంవత్సరాలు గ్యారంటీ ఇంకా అంతకని చెప్పాలంటే వంద సంవత్సరాలు బతకాలని కోరుకునే మొట్టమొదటి వ్యక్తిని నేను కాబట్టి నేర్చుకో ఎప్పుడైనా నేర్చుకోవచ్చు తప్పలేదు నేర్చుకో ఎక్కడ పుట్టాడు ఎక్కడ పుట్టినాడు అంటే అసెంబ్లీకి పోటీ చేయాలంటే ఏ అర్హతలు ఉండాలి ఎంపీకి పోటీ చేయాలంటే ఏ అర్హతలు ఉండాలి ఆ ఎంపీ పోటీ చేసిన తర్వాత సోన్స్ చదువుకో హిందో తరగతి పుస్తకాల్లో ఉంటాయి నువ్వు హిందో తరగతికి చదివా అది కూడా చదువు చదువుకుంటావు లేదా హిందో తరగతికి ఏడో తరగతికి వచ్చేస్తుంది పాఠం మనం చదివింది అది ఆ బళ్ళ కలడం మాల నుంచి బీడి కలిపితే ఏ గొడ్లంటే తిరుగుంటావు గొట్ల ప్యాకెట్లు వెయ్యి వేసుకుంటుంది అయినా ఇప్పటికీ నీకు వయసు ఏం మించిపోలేదు నీ తమ్ముడుగా నేను చెప్తున్నాను చదువుకో ఎంతో తర్వాత పుస్తకాలు చదువుకో అప్పుడు నీకు ఈ రూల్స్ అన్నీ తెలిసిపోతాయి